హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు హెల్త్ కార్డు గురించిన అతి ముఖ్యమైన వార్త పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ రివిజ్డ్ పెన్షన్ రూల్స్ నైన్టీన్ ఎయిటీలో పెన్షనర్స్ అందరికీ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలోనే వారి పే డిస్బర్సింగ్ అధికారి ఐడి జారీ చేయాలనే నిబంధన ఉంది. దీనికి సంబంధించి G O M S number triple five dated on April thirteen two thousand twenty two ద్వారా పెన్షనర్లకు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయుటకు విధి విధానాలు, కార్డు ప్రో ప్రొఫార్మాలు విడుదల చేయడం జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ మూడు జిల్లాల్లో గవర్నమెంట్ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ కార్డులు మొదట పెన్షన్ తీసుకునే సమయంలో అయితే సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలని నిర్దేశించారు. ఇకపోతే మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ పెన్షనర్లకు సంబంధిత ఎస్టీఓలు మరియు డీడీఓలు నిర్ణీత వ్యవస్థ వ్యవధిలోనే ఐడి కార్డులు జారీ చేయాలని అయితే సూచించారు. పెన్షనర్ ఐడి కార్డులు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలని ఆ ఉత్తర్వులలో పొందుపరిచారు. సో ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకొని వేరొక ఎస్టీఓ పరిధిలోకి బదిలైనచో పాత ఎస్టీఓ తన ఐడి కార్డును అంటే హెల్త్ కార్డును అయితే హ్యాండ్ ఓవర్ చేయాలి. నూతన ఎస్టీఓ దగ్గర సో కొత్తగా ట్రాన్స్ఫర్ అయిపోయిన దగ్గర సబ్ ట్రెజరీలో కొత్త ఐడి కార్డును పొందాల్సి ఉంటుంది. ఐడి కార్డులు జారీకి అయ్యే ఖర్చును మాత్రం పెన్షనర్లే భరించాలి. ఆ ఖరీదును ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ధారిస్తూ ఉంటుంది. ఈ మేరకు ఉత్తర్వులలో పేర్కొనడం జరిగింది. సర్వీసు పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్కు జారీ చేయవలసినటువంటి ఐడి కార్డు ప్రొఫార్మాలను ఆ జీవోకు అనుబంధంగా అనెక్సర్ వన్ అండ్ టూగా జారీ చేశారు. అవి క్రింది విధంగా జత చేయడమైనది. ఇక తదనంతరం పలు జీవోలు పెన్షనర్ ఐడి కార్డులపై జారీ చేయబడ్డాయి. జీఓఎంఎస్ నెంబర్ నూట ముప్పై నాలుగు dated on May thirteenth two thousand nine ఉత్తర్వుల ద్వారా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని అయితే ఆదేశించారు. నైన్త్ పిఆర్సి తొమ్మిదవ పే కమిషన్ రిపోర్ట్లో రాష్ట్రంలో ఉన్న సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటినే హెల్త్ కార్డులుగా పరిగణించాలని అయితే సూచించింది. ఇక దరిమిలా ప్రభుత్వం జిఓఎంఎస్ నెంబర్ రెండు వందల ఆరు డేట్ ఇక్కడ చూడొచ్చు ద్వారా ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరూ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయమని ఉత్తర్వులు ఇచ్చింది.
ఈ లామినేటెడ్ ఐడి ఐడి కార్డుల తయారు చేయడంలో రాష్ట్రంలో అన్ని జిల్లాలు, తాలూకా పరిధిలో State Government Pensioners Association branch లేదా యూనిట్ సంబంధిత ఎస్టీఓల నుండి పెన్షనర్స్ డేటా అంతా తీసుకొని సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షనర్ డేటా, ఫోటో సరిచూసుకొని లామినేషన్ కోసం ఫోటో పేపర్పై కలర్ ప్రింట్ తీసి సంతకం పెన్షనర్ సంతకం చేయించి సంబంధిత ఎస్టీఓలకు వెరిఫికేషన్ మరియు ధృవీకరణకు అందించేవారు. ఎస్టీఓ సంతకం సీల్ వేసిన తర్వాత లామినేషన్ చేయించి పెన్షనర్లకు అందించే అందజేసేవారు. ప్రస్తుతం గత ఆరేడు సంవత్సరాలుగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఈ కాలంలో రిటైర్ అయిన వాళ్ళకు పెన్షనర్ ఐడి కార్డుల గురించి పెద్దగా అవగాహన లేదు.